మంచి మెజారిటీతో గెలిచి మళ్ళీ రావాలి.
Thank you. First party Naidu గారి ఇంట్లోనే, మీ ఇంట్లోనే.
నియోజకవర్గంలో 5వ డివిజన్ ఏదైతే ఐబిఎం చర్చి దగ్గర నుండి చెంచుల కాలనీ, కళావంతుల కాలనీ, నేతాజీ నగర్, రిక్షా కాలనీ, శ్రీరామ్ నగర్ వరకు ఈ రోజున ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మరి కూటమి అభ్యర్థి అయినటువంటి జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ గారు సంటి గారిని ఈరోజు డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాం.
వెళ్తున్నప్పుడు ప్రతి డోర్లో కూడా విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మా రక్తాన్ని తాగారు, ఎక్కడా కూడా స్వేచ్ఛ లేదు. డ్రైనేజీ సమస్య వస్తుంటే మురికి వాసనతో దోమల పెంపక కేంద్రాలుగా తయారైనవి. ఎక్కడ చూసినా కనీసం ఒక లైట్ వేసే నాదుడు కూడా లేరు. కొంతమంది పెన్షన్స్, మా పెన్షన్స్ అన్యాయంగా పీకివేశారు. ఈ ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఓట్లు పోలింగ్ తేదీ ఎప్పుడు వస్తుంది అన్నటువంటి ఆలోచనతో మేమంతా ఉన్నాం. మీరు తిరగవసరం లేదు. ఈసారి భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థిని గెలిపించి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న ఆశతో మేమందరం ఎదురు చూస్తూ ఉన్నాం అని ప్రజలందరూ కూడా చాలా విశేష స్పందన అనేది వస్తూ ఉంది.
ఎన్టీఆర్ ప్రసాద్ అన్నని చంటి గారికి చెప్పమను, జగన్ గురించి మాట్లాడాలని చెప్పి ఆ విషయం చెప్పమను.
చాలా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తిరుగుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అనుసరించినటువంటి ప్రజా అణిచివేత కార్యక్రమాలు కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమాలన్నీ మేము చూస్తూ ఉన్నాం. మా కరెంటు బిల్లులు చూస్తే ఒకప్పుడు 400 300 వచ్చేది, ఇవాళ 1000 2000 రూపాయలు వస్తూ ఉన్నాయి. ఇంటి పన్నులు మాకు తీవ్రంగా పెరిగిపోయినాయి. చెత్త పన్ను కూడా వేశారు. మాకు ఇక్కడెక్కడ ఉపాధి లేదు. నిత్యావసర వస్తువులు తీవ్రంగా పెరిగిపోయినాయి. ఎక్కడ నెలొస్తాడు 4-5 వేల రూపాయలు అదనంగా భారం పడింది మా మీద అన్నటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఏలూరు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి బడేటి చంటి గారు భారీ మెజార్టీతో 50,000 పైగా మెజార్టీతో గెలిచేటువంటి పరిస్థితులు అయితే ఈ రోజున ప్రజల యొక్క మనోభావాలు చూస్తే మాకు చాలా క్లియర్గా అర్థమైంది. ఈ మీడియా ద్వారా మరి ప్రజలందరికీ కూడా, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాం, మే 13వ తారీఖు ఎంతో దూరంలో లేదు. అందరూ కూడా మెలకువగా ఉండి మళ్ళీ మన ఓట్లు దొంగలించడానికి దొంగలు మళ్ళీ మన ఇళ్లలో పడతారు, తస్మా జాగ్రత్త. మే 13వ తారీఖున అందరూ కూడా మరి సైకిల్ గుర్తుపై 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై ఉదయం 7 గంటల నుంచి మొదలయ్యేటువంటి పోలింగ్లో సైకిల్ గుర్తుపై వేసి అఖండ విజయాన్ని అందించవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుతాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, Narasimharaopeta, Eluru.